నమస్తే అండి. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశిలో మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. వీరికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి? ఆదాయం 11గాను, వ్యయం 5గాను, రాజపూజ్యం 7గాను, అవమానం 5. కందాయ ఫలాలు మూలా నక్షత్రం వాళ్ళకి 0 1 4, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి 3 2 2, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి 6 0 0గా సూచించడం జరిగింది. ఐదో ఇంట్లో కుజుడు, ఆరో ఇంట్లో రవి, బుధ, శుక్ర సంచారం వలన సంతానం, భార్య వలన శ్రమ, అంటే సంతానం వల్ల భార్య వల్ల కొంచెం శ్రమ ఉంటుంది. దాయాదులతో విరోధం ఏర్పడుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. నూతన వస్త్ర ప్రాప్తి, అంటే శాస్త్రగోష్ఠి అంటే ఏదైనా మంచి కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. వినోదములు, కొద్దిగా పాపకార్యాలు చేస్తారంట, జాగ్రత్తగా చూసుకోండి. పాపకార్యాలకి దూరంగా ఉండండి. శరీర సౌఖ్యం, ప్రయత్న కార్యాలు అంటే మీరు ఏదైనా కార్యాన్ని కనుక ప్రయత్నం చేస్తూ ఉంటే దానిలో మీకు విజయం సాధిస్తారు. ఇప్పుడు వ్యవసాయదారులకు ఆదాయం పెరుగుతుంది. కూరగాయ పండించే వారికి చాలా అనుకూలమైన కాలము. ఈ కాలంలో మీరు కూరగాయలను పండించండి. కౌలుదారులు బాగుపడతారు. ఎవరైనా పొలాన్ని కనుక కౌలుకి ఇచ్చినట్టయితే గత మాసంలో కన్నా ఈ మాసంలో మీకు మంచి ఆదాయం వస్తుంది. ఉద్యోగస్తులకు మీ మాటకు ఎదురు ఉండదు. గత నెలలో మీరు ఏమైనా ఇబ్బందులు పడి ఉంటే ఈ మాసమంతా మీరే రాజు, మీ మాటకే వాల్యూ ఉంటుంది, మీ మాటకు ఎవరు ఎదురు చెప్పరు. ఎంతటి అధికారైనా సరే మీకు అనుకూలంగా ఉంటారు. ప్రమోషన్లు వస్తాయి. మీరు ప్లాట్లు కూడా కొనే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ. ఏదైనా అలాంటి ఆలోచన ఉంటే వెంటనే సాధించుకోండి. వ్యాపారస్తులకు ఆశించిన ఫలితాలు పొందుతారు. నూతన వ్యాపారస్తులు ఏదైనా ప్రారంభించాలి అని అనుకుంటే కనుక ప్రారంభించేయండి తొందరగా. బాకీలు వసూలవుతాయి. మీకు ఏమైనా రాని బాకీలు ఉంటే కనుక అవి ఈ నెలలో మీకు వసూలైపోతాయి. సరుకులు నిల్వ చేసుకునే వాళ్ళకి అంటే గిడ్డంగులు వాళ్ళకి ఈ మాసంలో మంచి లాభాలు వస్తాయన్నమాట. గతంలో ఏమైనా బాకీలు ఉండిపోతే కనుక వాటిని తిరిగి చెల్లించేస్తారు. ఇంకా అధికంగా కూడా పే చేసే అవకాశాలు కనబడుతున్నాయి. రాజకీయాల వర్గం వారికి, రాజకీయ నాయకులకి మంచి అవకాశాలు ఇప్పుడు లభిస్తాయి. మంచి పలుకుబడిని సంపాదిస్తారు. అధిష్టానం ప్రాపకంతో ఎన్నికల్లో పోటీ చేస్తే కనుక విజయం మీరే సాధిస్తారు. విద్యార్థులకు బాగా కష్టపడి చదువుతారు. జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది, పెరుగుతుంది కూడా. ర్యాంకులు వస్తాయి. అనుకున్నదే సాధిస్తారు. మీరు ఏదైతే చదవాలి అని అనుకుంటున్నారో, ఏ కోర్సులో చేరాలనుకుంటున్నారో, ఏ కాలేజీలో మీరు చేరాలనుకుంటున్నారో మీకు అన్నిటా విజయమే. మీరు అనుకున్నది సాధిస్తారు. ఇప్పుడు సూచనలు, సలహాలు. మూల నక్షత్రం వాళ్ళు ఓం ఐం గం గణపతయే నమః. మళ్ళా చెప్తున్నాను, ఓం ఐం గం గణపతయే నమః అని 108 సార్లు చదవాలి. ప్రతి బుధవారం గరికతో పూజ చేసుకుని బుధవారం తప్పనిసరిగా చేసుకుంటూ ప్రతిరోజు మాత్రం ఓం ఐం గం గణపతియే నమః అని 108 సార్లు పొద్దున్న చేసుకుంటే మీ కార్యక్రమాలు కానీ మీ కార్యాలు కానీ విఘ్నాలు లేకుండా ఆ స్వామి చూస్తాడు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి లక్ష్మీ స్తోత్రం పఠించండి వీలైనన్ని సార్లు. లక్ష్మీ స్తోత్రం నోటికొచ్చేస్తే సరే సరే, లేదా వీలైనన్ని సార్లు మననం చేసుకోండి, అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఉత్తరాషాఢ వాళ్ళు ఓం సం సూర్యాయ నమః అని 108 సార్లు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకుని ఓం సం సూర్యాయ నమః అని కనుక మీరు అర్ఘ్యం వదులుకున్నా, లేదు అంటే కనుక చదువుకున్నా తులసి మొక్కలో కానీ మరి ఏ ఇతర మొక్కలో కానీ రాగి చెంబుతో నీళ్లు వదులుకుంటే మీకు ఆరోగ్యం ఉంటుంది, మీరు అనుకున్న పనులు సాధించగలుగుతారు. ఈ సూచనలన్నీ పాటిస్తూ మీ మీ కార్యక్రమాలలో విజయం సాధించి సంతోషంగా ఉంటారని ఆశిస్తూ నమస్తే.